హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఇంట్లో అందరూ కూడా శ్రీను కోసం ఎదురు చూస్తూ ఉంటారు. చారు గుమ్మం దగ్గరికి అటు ఇటు పరిగెడుతూ ఉంటుంది. గుమ్మం దాకా వెళ్ళి చూసి మళ్ళీ వస్తూ ఉంటుంది. అప్పుడు పద్మ, పార్వతి అందరూ ఇంట్లో రఘురామ్, జానకి అందరూ కూడా కూర్చొని శ్రీను కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇక చారు ఏమో చాలా కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అత్తయ్య గులాబ్ జామ్ చేసావా, స్వీట్స్ అన్ని రెడీగా పెట్టావా అని అంటూ చారు అడుగుతూ ఉంటే, అబ్బా చేశానే, ఇక్కడే పెట్టాను, ఇదిగో ఇక్కడే ఉన్నాయి అని అంటూ పద్మ అంటుంది. అప్పుడు చారు ఇలా పరిగెడుతూ ఉరుకులాడుతూ ఉండటం చూసి వెంకట్రావు ఇలా అంటాడు, ఏంటమ్మా చారు, వాడు వస్తాడు కదా, ఎందుకు నువ్వు ఆగకుండా ఇలా చేస్తున్నావేంటి అని అంటూ వెంకట్రావు అడుగుతాడు. ఇక అప్పుడే చారు, నాకు చాలా కంగారుగా ఉంది, ఆయన ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు స్వీట్ తినిపిద్దామా అని చెప్పి చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నా నేను అని చారు అంటే, వాడికి ఉద్యోగం వచ్చిందా రాలేదా ముందుగా తెలుసుకోవాలి కదా, ముందే నువ్వు ఇలా వచ్చేసింది అన్నట్టుగా చేయటం కరెక్ట్ కాదు కదా, అసలు వచ్చిందో రాలేదో తెలుసుకోవాలి కదా అని వెంకట్రావు అంటే, వాడికి ఉద్యోగం వచ్చేస్తుందండి, వచ్చేసినట్టే అని అంటూ పద్మ అంటుంది. అప్పుడు చారు అంటుంది, ఆయనకి ఉద్యోగం వచ్చింది, మీరు ఇంకేమీ మాట్లాడొద్దు అని అంటే, అదేంటి మీరే ఉద్యోగం ఇప్పించినట్టు అలా మాట్లాడతారేంటి అని వెంకట్రావు అంటాడు. ఆడికి ఉద్యోగం వచ్చిందో రాలేదో వాడు వచ్చి చెప్తే కానీ తెలియదు కదా మనకి అని వెంకట్రావు అంటాడు. వాడికి ఉద్యోగం వచ్చింది, మీకేం తెలుసు అని పద్మ అంటుంది. ఏంటి ఉద్యోగం వచ్చిందా, ఎలా చెప్తున్నావే నువ్వు అని అంటూ వెంకట్రావు అంటాడు. అప్పుడు ఇలా అంటాడు, మరి వాడేమైనా ఫోన్ చేసి చెప్పాడా ఏంటి మీకు అని అడగటంతో, లేదు అలా కాదు, వస్తుంది అని నమ్మకంతో ఉన్నాను, నా కొడుకుకి ఉద్యోగం వస్తుంది అని పద్మ అంటుంది. ఇక అప్పుడే చారు అంటుంది, అవును మా ఆయనకి ఉద్యోగం వచ్చింది, ఇప్పుడు వస్తాడు చూడండి, రాగానే స్వీట్స్ తినిపిస్తా అంటే, అంత నమ్మకం ఎందుకమ్మా నీకు, వచ్చేదాకా ఆగొచ్చు కదా అని వెంకట్రావు అంటాడు. ఇక అప్పుడే ఇంత కంగారు పడుతున్నావు అని అంటూ సీరియస్గా అనగానే, వాడి దాని భర్త కోసం అది కంగారు పడకుండా అది సంతోషపడకుండా ఉద్యోగం వచ్చిందంటే అది ఎగిరి గంతేయకుండా మరి ఎవరేస్తారు, తది కదా టెన్షన్ పడాలి, సంతోషపడాలి, అన్నీ తనకే కదా హక్కుంది అని పద్మ అంటుంది. ఇక అప్పుడే వెంకట్రావు సీరియస్గా సైలెంట్గా చూస్తూ ఉంటాడు. ఇక చారు అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇక అంతలో శ్రీను వచ్చేస్తాడు. శ్రీను రాగానే, అత్తయ్య బావ వచ్చాడు, రా అత్తయ్య రా, స్వీట్ తీసుకొని రా అని అంటూ ఉండగానే ఇక అప్పుడు పద్మ, పార్వతి అందరూ పరిగెత్తుకొని వెళ్తారు. శ్రీను వచ్చి సీరియస్గా నిలబడతాడు. ఇక అప్పుడే పద్మ స్వీట్ తినరా, స్వీట్ తిను అని గులాబ్ జామ్ తీసి ఇలా తినిపించబోతూ ఉంటుంది. ఇక అప్పుడే రఘురామ్, జానకి అలా చూస్తూ ఉంటారు. అప్పుడు స్వీట్ తిను బావా, నీకోసమే, నీకు ఉద్యోగం వచ్చిందన్న సంతోషంలో స్వీట్ చేపించాను, తిను బావా అని అంటూ చారు చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు సీరియస్గా శ్రీను వైపు చూస్తూ శ్రీను చూస్తూ ఉంటే అప్పుడు పద్మ అంటుంది, తినరా స్వీట్ తినరా, నీకోసమే, నీకు ఉద్యోగం వచ్చిందని చేసి పెట్టా అని అంటే, నాకు ఉద్యోగం వచ్చిందని మీతో నేను చెప్పానా అని అంటూ కోపంగా అంటాడు శ్రీను. అలా అనేసరికి ఇక అప్పుడే ఏంట్రా ఉద్యోగం రాలేదా అని అంటూ పద్మ అంటుంది. అదేంటి బావా అలా మాట్లాడతావు, నీకు ఉద్యోగం వచ్చింది కదా అని అనగానే, ఉద్యోగం వచ్చిందని నేను మీతో చెప్పానా అని కోపంగా అంటే, ఇక అప్పుడే పద్మ ఆలోచిస్తూ ఉంటుంది, అదేంట్రా నీకు ఉద్యోగం వచ్చింది అనుకున్నాను, ఇంకా నీకు ఉద్యోగం రాలేదా అని అంటే ఇక అప్పుడు చారు అంటుంది, లేదు బావకి ఉద్యోగం వచ్చింది అత్తయ్య, బావ జోక్ చేస్తున్నాడు అంతే, ఉద్యోగం వచ్చింది బావకి, స్వీట్ తినిపించు ముందు అని అంటూ ఉంటే నాకు ఉద్యోగం రాలేదని చెప్తున్నాను, నేను ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యాను అని అంటే అలా ఎలా ఫెయిల్ అవుతావు బావా, నీకు ఉద్యోగం రావాలి కదా, ఇంటర్వ్యూనే ఉండదు కదా నీకు అని అంటే ఏ ఇంటర్వ్యూని నువ్వేమన్నా రెడీ చేసావా, అక్కడ నీ ఇంటర్వ్యూ రాదని నువ్వెలా చెప్తావు అని శ్రీను అంటాడు. అలా అనేసరికి చారు ఆలోచిస్తూ అది అది అని అంటే ఇంకేమీ లేదు, నువ్వు ఎక్కువగా మాట్లాడకు, నాకు ఉద్యోగం రాలేదు అని కోపంగా అంటే ఇంకా అప్పుడు రఘురామ్ అంటాడు, పద్మ ఇప్పుడు వాడికి స్వీట్ తినిపించు అని అంటే ఎందుకన్నయ్యా ఉద్యోగం రాలేదనా అంటే ఇప్పుడు రాలేదు అంటే నెక్స్ట్ ఇంకా పెద్దది వస్తుందనే కదమ్మా అర్థం, దానికి అలా ఎందుకు ఆలోచిస్తావు, వాడికి ముందు నువ్వు స్వీట్ తినిపించు అని అనేసరికి ఇక అప్పుడే పద్మ అలా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు రఘురామ్ అంటాడు, జానకి ఎప్పుడు తిన్నాడో ఏంటో, వాడికి తినటానికి ఏమైనా పెట్టు అని అంటూ రఘురామ్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే జానకి సీనయ్య కాళ్ళు కడుకొనిరా నీకు భోజనం పెడతా అంటే సరే అత్తయ్య అని శ్రీను అక్కడి నుంచి వెళ్ళిపోతే జానకి కూడా వెళ్ళిపోతుంది. ఇక వీళ్ళకి పద్మ చారు వీళ్ళకి కోపం వచ్చేసి సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇలా వెంకట్రావు అంటాడు, ఏంటి ఇప్పుడు అయ్యిందా, బాగా అయిందా, వాడికి వచ్చిందా రాలేదా తెలుసుకునేదాకా ఆగమంటే ఓ వచ్చేసింది వచ్చేసింది అన్నారు అనేసి వాళ్ళ మొహం మీదే అనేసి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే చారు ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటిది ఉద్యోగం రాకపోవటం ఏంటి, నాన్న ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పాడు కదా, ఇలా ఎలా జరుగుతుంది అసలు అని అంటూ చారు సీరియస్గా ఆలోచిస్తుంది. ఆ తర్వాత శ్రీను తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే చారు వచ్చి ఇలా అడుగుతుంది, ఏంటి నిజం చెప్పు, నీకు ఉద్యోగం వచ్చింది కదా అని అంటూ వచ్చినా నువ్వు అబద్ధం చెప్తున్నావా, అసలు అక్కడ నీకు ఉద్యోగం కంపల్సరీ రావాలి కదా, నీకు ఇంటర్వ్యూ కూడా ఉండదు కదా అని అనేసరికి ఇక అప్పుడే ఏంటి నీవు ఉద్యోగం పెట్టినట్టు అలా మాట్లాడతావేంటి, ఎందుకు ఇంటర్వ్యూ ఉండదు, నాకు ఇంటర్వ్యూ ఉంది, నేను అక్కడ ఫెయిల్ అయ్యాను అని అడిగేసరికి ఇంకా మా నాన్న డబ్బులు ఇచ్చి ఆ ఉద్యోగాన్ని కొన్నారు, మీకెందుకు రాదు, మీకు వస్తుంది ఉద్యోగం అంటే మీరు డబ్బులు ఇచ్చి కొంటే నాకు ఉద్యోగం వస్తుంది, నేను తీసుకోవాలా అని అంటూ శ్రీను అంటే అదేంటి బావా అలా మాట్లాడతావు అని అంటూ ఉంటే ఆద్య బయట గుమ్మం దగ్గర నిలబడి మాటలు వింటూ ఉంటుంది. అప్పుడు శ్రీను అంటాడు, అవును నేను ఇలాగే మాట్లాడతాను, నీకు ఉద్యోగం అది అది అవసరమా అని అంటూ నాకు ఉద్యోగం వద్దు ఏమీ వద్దు అని అంటాడు. అదేంటి బావా అలా మాట్లాడతావు, నువ్వు వెళ్తానంటేనే కదా ఆ ఉద్యోగం నీకు వచ్చేలా చేశానంటే నువ్వు నా కోసం చేసావా, నీ కోసం చేసావు, నీతో ఇలా అబద్ధాలు ఆడి నన్ను పెళ్లి చేసుకొని నాతో ఉంటున్నందుకు నాకు ఇప్పటికే కంపరంగా ఉంది, అలాంటిది ఆ ఉద్యోగం చేస్తే జీవితాంతం మీరు పెట్టిన భిక్షలాగా నేను బ్రతకాల్సి వస్తుంది అని అంటూ సీరియస్గా శ్రీను అంటాడు. ఇంకా అలాంటి బతుకు నాకు అవసరం లేదు, అందుకే ఈ ఉద్యోగం వద్దని చెప్పా, నీతో ఉండటమే నాకు ఇష్టం లేదు అని అంటూ ఉండగానే ఆద్య మాటలు వినేసి వెళ్ళిపోతుంది బాధగా. అప్పుడు శ్రీను కోపంగా ఇలా అరుస్తాడు, ఇంకొకసారి నా వెంట ఉండి నాతో ఉండాలని నువ్వు ట్రై చేస్తే నేను ఊరుకోను అని కోపంగా శ్రీను వెళ్ళిపోతాడు. ఇక ఆ తర్వాత శౌర్య ఒక హోటల్లో కూర్చొని వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటాడు. నేను అప్పుడు వాళ్ళ ఫ్రెండ్ అంటాడు, ఇదేంట్రా నువ్వు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోతే ఎలా, నీకు ఇక్కడ చాలా మంచి పేరు ఉంది, నీకు అంతా మంచిగానే ఉంది కదరా, నువ్వెందుకు ఈ కాలేజ్ వదిలేసి నువ్వు వెళ్ళిపోవాలని చూస్తున్నావు, అసలు ఏంటి ప్రాబ్లం అని అడిగితే, లేదు కొన్ని పరిస్థితుల వల్ల నేను వెళ్ళిపోవాలి అనుకుంటున్నాను, ఇక్కడ నాకు ఎలాంటి సమస్య లేదు అంటే, మరి నిన్ను ఎంతమందో స్టూడెంట్స్ నేను ఇష్టపడుతున్నారు, అలాంటిది నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళిపోతే వాళ్ళు ఎంత బాధపడతారో తెలుసా నీకు అని అంటే, ఇక అప్పుడే ఇలా అంటాడు శౌర్య, వాళ్ళ కోసం నేను ఆలోచిస్తున్నాను, వాళ్ళు బాధపడతారని నాకు తెలుసు, కానీ వెళ్ళక తప్పదు, కొన్ని పరిస్థితులని కొన్నిటికి ఎదిరించి దూరంగా వెళ్ళిపోవాలి అని నిర్ణయించుకున్నాను అని అంటూ ఇలా శౌర్య మాట్లాడతారు. అదేంటోరా నువ్వు మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళిపోవటం నాకు కూడా ఇష్టం లేదు అంటే, నేను వెళ్ళిపోవటమే కొన్ని మంచి, నేను వెళ్ళిపోవటం వల్ల కొన్ని మంచి జరుగుతాయి, నేను ఖచ్చితంగా వెళ్ళిపోవాలి అని అంటూ శౌర్య అంటూ ఉంటాడు. ఇక అంతలో రామలక్ష్మి ప్రశాంత్ ఇద్దరు వస్తారు. శౌర్యకి వెనకాలే ప్రశాంత్ కూర్చుంటాడు, రామలక్ష్మి అటుపక్క కూర్చుంటుంది. ఇక అప్పుడే వాళ్ళ ఫ్రెండ్ శౌర్య ఫ్రెండ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మళ్ళీ వస్తాన్రా అనేసి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే శౌర్య అలా కూర్చోగానే, రామలక్ష్మి తీసుకో నీకేం కావాలి అని అంటే, అప్పుడు రామలక్ష్మి అంటుంది, ఎందుకు ప్రశాంత్ నాకు ఇష్టం లేదని చెప్పినా పదే పదే నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నావేంటి, నేను బయటికి రానని చెప్పాను, మళ్ళీ ఎందుకు నన్ను బలవంతంగా తీసుకొచ్చావు అని అంటూ రామలక్ష్మి అంటే, ప్రశాంత్ రామలక్ష్మి ప్రశాంత్ ఇద్దరు మాట్లాడుకునేసరికి ప్రశాంత్ అని రామలక్ష్మి, రామలక్ష్మి అని ప్రశాంత్ అలా పేర్లు చెప్పేసరికి శౌర్య వాళ్ళ మాటలు విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వీపు శౌర్యకి వీపు పెట్టి ప్రశాంత్ అలా కూర్చుంటాడు కాబట్టి ఇంకా ఆ మాటలు బాగా వినిపిస్తాయి. ఇక అప్పుడే శౌర్య షాక్ అయిపోతాడు, ఇదేంటి రామలక్ష్మి ప్రశాంత్ వచ్చారా అనేసి అలాగే కూర్చుంటాడు. ఇంకా అప్పుడే ఇలా అంటుంది రామలక్ష్మి, నేను ముందే చెప్పాను మీతో నాకు ఇలా రావటం ఇలా తిరగటం అసలే ఇష్టం లేదు అంటే నన్ను ఎందుకు ఇబ్బంది పెట్టి తీసుకొస్తున్నారు అంటే, అప్పుడు ప్రశాంత్ అంటాడు, నువ్వే కదా వాడిని మీ సార్ గారిని ఆ పోలీస్ స్టేషన్లో నుంచి విడిపిస్తే నాకు I love you చెప్తా అన్నావు, ఇలా మళ్ళీ బయట తిరుగుతా అని చెప్పావు, మరి ఇప్పుడేంటి వద్దని చెప్తున్నావు, అయినా నువ్వు ప్రతిసారి నీకు గుర్తు చేయాల్సి వస్తుంది రామలక్ష్మి, వాడిని లో లోపల నుంచి విడిపిస్తానంటే నేను I love you చెప్పావు, అలాగే ఇప్పుడు బయటకు వస్తున్నావు, ప్రతిసారి నీకు గుర్తు చేసి నేను ఇలా తీసుకురావాలంటే నా వల్ల కావట్లేదు, నువ్వు ఏదో ఒకటి గట్టిగా ఉండాలి, నాతోనే ఉండాలి, నన్ను పెళ్లి చేసుకోబోతూ వాడి గురించి ఆలోచిస్తావేంటి అని అనేసరికి అప్పుడు శౌర్య ఇలా అనుకుంటాడు ఆ మాటలు వినగానే, అంటే రామలక్ష్మి నా కోసం I love you చెప్పిందా, నన్ను విడిపించటం కోసం వాడితో ఇలా తిరుగుతుందా అని అనుకుని, చా నా కోసం తను ఆలోచిస్తుందా అని అంటూ బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు శౌర్య. శౌర్యకి రామలక్ష్మి మీద రామలక్ష్మికి ఎంత ప్రేమ ఉందో శౌర్యకి తెలిసిపోతుంది. ఇక అప్పుడే ఇలా అంటాడు ప్రశాంత్, సరే వాడి గొడవ ఎందుకులే, ఇప్పుడు నువ్వు నన్ను కాబో నేను నీకు కాబోయే భర్తని, నువ్వు నాతోనే ఉండాలి, హ్యాపీగా ఉండు అని అంటూ నీకు ఏం తె తెప్పియాలి చెప్పు తినడానికి అని అంటే, నాకు ఏది ఇష్టం లేదు, నాకు ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు, నేను తినను అని అంటూ రామలక్ష్మి అంటుంది. నువ్వు అలాగే అంటావులే, కానీ నీ ఆడపిల్లలకి ఐస్ క్రీమ్ అంటే ఇష్టం అంట కదా, నేను ఐస్ క్రీమ్ తెప్పిస్తానులే అని అంటూ వాళ్ళని పిలిపించి ఐస్ క్రీమ్ తెమ్మని చెప్తాడు. అప్పుడే అతను ఐస్ క్రీమ్తో పాటు తేనె కూడా తీసుకొస్తాడు. ఇక అప్పుడే ఇదేంటి తేనె తీసుకొచ్చావు అని అంటే, ఇంకా కొంతమంది కాఫీలో ఇలా తేనె కలుపుకొని తాగుతారు, ఇంకొంతమంది ఇష్టంగా తింటారు, అందుకే తీసుకొచ్చాను అని అనేసరికి ఇంకా అప్పుడే సరే ఇక్కడ పెట్టు అని ప్రశాంత్ అంటాడు. ఇక అప్పుడు శౌర్య వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. ప్రశాంత్ అలా చెప్పగానే అతను టేబుల్ మీద ఐస్ క్రీమ్ అది పెట్టి వెళ్ళిపోతాడు. అక్కడ చిన్న కప్పులో తేనె చూడగానే రామలక్ష్మికి శౌర్య గుర్తొస్తాడు. నాకు తేనె అంటే చాలా ఇష్టం అన్న మాటని గుర్తు తెచ్చుకొని అప్పుడే ఆ తేనె బౌల్ని తీసుకొని ఇంకా స్పూన్తో తేనె తింటూ ఉంటుంది. ఇక అప్పుడు ప్రశాంత్ అంటాడు, ఏంటి రామలక్ష్మి నీకోసం ఐస్ క్రీమ్ తెప్పిస్తే నువ్వేంటి తేనె తింటున్నావు అని అంటూ ప్రశాంత్ అంటాడు. అప్పుడే రామలక్ష్మి చాలా సంతోషంగా ఎంతో ఎక్సైట్తో ఒక్కసారిగా ఇలా అంటుంది, తేనంటే మా కోచ్ సార్కి చాలా ఇష్టం అని అంటూ గట్టిగా అనేస్తుంది. ఆ మాట విన్న శౌర్యకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక అప్పుడు రామలక్ష్మి మాట అలా చెప్పేసి ఇంకా తేనె తింటూనే ఉంటుంది. ప్రశాంత్కి కోపం వచ్చేస్తుంది. ఇక మళ్ళీ తను ప్రశాంత్తో ఇలా చెప్పేశానే అనేసి మొహం ఇలా మెల్లగా లేపి ప్రశాంత్ వైపు చూస్తుంది. ప్రశాంత్ చాలా కోపంగా తిట్టుకుంటూ అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి, సారీ అండి, నేను మీరు ఉన్నా కానీ సార్ గురించి మా నువ్వు వాడి గురించే మాట్లాడతావు, నువ్వు వాడి వాడి మీదే కదా నీకు ఇష్టం అంతా, వాడి గురించే మాట్లాడతావు, నేనేం చేయను అని అంటూ ప్రశాంత్ అంటాడు. అది కాదు, కోచ్ సార్కి తేనంటే ఇష్టం అని అంటే వాడికి ఇష్టం అని చెప్పి నువ్వు తింటున్నావు, ఇక్కడ నేను తెప్పించిన ఐస్ క్రీమ్ పక్కన పడేసావు అని అంటూ కోపంగా చా అని లేచి వెళ్ళిపోతాడు. ఇక రామలక్ష్మి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శౌర్య రామలక్ష్మి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. రామలక్ష్మి నా కోసం ఇంతలా ఆలోచిస్తుందా అనేసి చాలా బాధతోనూ ఇంకా హ్యాపీగానూ ఉంటుంది, కానీ చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత ప్రశాంత్ ఫుల్గా తాగుతూ ఉంటాడు వాళ్ళ ప్రభాస్ వాళ్ళతో. ఏంట్రా ఇంతలా తాగుతున్నావు అని అంటూ ఉంటే నన్ను భలే ఆడుకుంటుందిరా అని చెప్పి అంటాడు. ఏంట్రా ప్రేమతోనా ఎలా ఆడుకుంటుంది అని అంటూ ఉంటే, ప్రేమతో కాదురా, వాడి మీద ప్రేమతో నా దగ్గర కూర్చొని వాడి పేరే తలుస్తుంది, నేను చెప్పింది నేను తెచ్చింది తినమంటే వాడి గురించే వాడికి ఇష్టమైంది తింటుంది, ఏంట్రా ఇదంతా నాతో ఇలా ఆడుకుంటుంది రామలక్ష్మి, నన్ను ఇష్టపడుతున్నానని చెప్తుంది మళ్ళీ వాడి గురించే తలుచుకుంటుంది అని అంటూ ఉంటే ఇంకా ఎంతమందిని పెట్టుకుంటారా ఈ ఆడళ్ళు మనసులో అని అంటూ ప్రభాస్ అంటాడు. ఏమోరా నాకైతే అర్థం కావట్లేదు, అసలు నాతో పెళ్లి చేసుకుంటుందో లేదో అని భయంగా ఉంది నాకు అని ప్రశాంత్ అంటాడు. అదేంట్రా రఘురామయ్య కూతురు ఒక్కసారి మాటిచ్చిందంటే వాళ్ళు తప్పరు, ఇంకా నిన్నే చేసుకుంటుంది అంటే ఏమో నాకైతే నమ్మకం అనిపించట్లేదు. తీరా పెళ్లి దాకా వచ్చిన తర్వాత పెళ్లి పీటల మీద కూర్చున్నాక చీర మార్చుకొని వస్తా అని చెప్పి లెటర్ రాసి పెట్టి వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంట్రా అని ప్రశాంత్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటాడు ప్రభాస్. అయితే నువ్వు ఒక పని చేయరా, తన మీద నీకు నమ్మకం లేకపోతే నువ్వు ఫస్ట్ నైట్ ఏర్పాటు చేసుకో, శోభనం ఏర్పాటు చేసుకో అని అంటాడు. అదేంట్రా శోభనం ఏంటి, అసలు పెళ్ళి కాకుండా బయట తిరగమంటేనే ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తుంటే పెళ్ళి కాకుండా శోభనం కూడా చేసుకుంటారా అని అంటూ ప్రశాంత్ అంటాడు. అవునరా, నువ్వు ఏం చేయాలంటే రామలక్ష్మిని తీసుకొచ్చి నువ్వు ఇలా తనతో ఇలా ఫస్ట్ నైట్ జరుపుకోవాలి, అప్పుడు సొంతమైపోతుంది, నీ సొంతమైపోతుంది, ఇంకొకరికి వెళ్ళాలని ఆలోచించదు, నీతోనే ఉండాలనుకుంటుంది, ఆ ఏర్పాట్లు నువ్వు చేసుకో అని అంటూ ప్రభాస్ చెప్తాడు. అప్పుడు ప్రశాంత్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత రామలక్ష్మి ఇంటికి వచ్చిన తర్వాత చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. ఆద్య అలా కూర్చుని రామలక్ష్మి వైపు చూస్తే రామ మాత్రం ఎక్కడో చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు ఆద్య అంటుంది, ఏంటి రామ ఎందుకు అలా ఉన్నావు, ఇక ఆడపిల్ల ఇక్కడ మనిషి కూర్చొని ఎక్కడో గాలిలో చూస్తుంది అంటే మనసు ఇక్కడ లేదని అర్థం, ఏవో ఆలోచనలతో తేలిపోతుందని అర్థం, ఏంటి అంతలా ఆలోచిస్తున్నావు, ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు రామ అని ఆద్య అనగానే రామలక్ష్మి బాధపడుతూ సార్ కోసమే ఆలోచిస్తున్నాను అని అంటూ చెప్తే, ఎందుకు అంతలా ఆలోచిస్తావు, వద్దు అవన్నీ ఆలోచనలు చేయొద్దు అని అంటూ ఇక ఆద్య నచ్చ చెప్తుంది. కానీ రామలక్ష్మి మాత్రం సార్ గురించి బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో జానకి వాళ్ళిద్దరి కోసం అన్నం తీసుకొని వస్తుంది. ఏంటి రామా మీరు ఇంకా భోజనం చేయరా, అసలు ఏమైంది మీకు అని అంటూ, మీకు ఇది మీరు ఇలా చేస్తారని మీకు ఇద్దరికి భోజనం కలిపి తీసుకొచ్చాను, నేనే తినిపిస్తాను, ఇలా తినండి అని అంటూ ఇలా అంటుంది. ఏ రామ నువ్వేంటే ఇలా ఉన్నావు, తిను అని అంటే నాకు వద్దు, నాకు తినాలనిపించట్లేదు అని అంటూ రామలక్ష్మి అంటే, ఎందుకు తినాలనిపించట్లేదే, నువ్వు ఈ మధ్య సరిగ్గా తినట్లేదు, సరిగ్గా ఇంట్లో ఉండట్లేదు, అసలు నీ ఇష్టానికి నువ్వు ప్రవర్తిస్తున్నావు, ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు అని అంటూ అలా చెప్తుంది. తినాలి అనిపించట్లేదంటే ఏదో కారణం ఉంటుంది, ఏంటది చెప్పు అని అంటే, ఏం లేదని చెప్పానా, నేను తినను అని రామలక్ష్మి అంటే, ఇక అప్పుడే నువ్వు చెప్తావా చెప్పవా అని అంటూ జానకి గట్టిగా అరిస్తే ఆద్య అంటుంది, తను ఎలాగో చెప్పదు పెద్దమ్మా, నేనే చెప్తాను అని అంటూ ఆద్య అంటుంది. అప్పుడు రామలక్ష్మి వద్దు వద్దు అని అంటూ సైగ చేస్తుంది. జానకి చెప్పు ఆద్య ఏంటి అని అంటూ ఉంటుంది. అప్పుడు రామలక్ష్మి వద్దు అని చెప్తే ఆద్య చెప్పటానికి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.